హాయ్ హలో అండి. ఈ మధ్య కామెంట్స్లో చాలా వరకు మీ ఫ్రిడ్జ్ గురించిన డీటెయిల్స్ చెప్పమని అడుగుతున్నారు. ఆల్రెడీ ఫ్రిడ్జ్ గురించి డీటెయిల్ వీడియో ఉంది, కాకపోతే అడుగుతున్నారని మళ్ళీ షార్ట్లో పెడదామని అయితే చేసిన. ఇది వచ్చేసి ఎల్జీ బ్రాండ్, దీని కెపాసిటీ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ లీటర్స్ అండి. ఇది సైడ్ బై సైడ్ డోర్ ఉన్న ఫ్రిడ్జ్. సో మనకు రైట్ సైడ్లో కనిపించేదంతా ఫ్రిడ్జ్, లెఫ్ట్ సైడ్లోదంతా కూడా ఫ్రీజరు. కాస్ట్ వచ్చేసి నైంటీ ఫోర్ వన్ ల్యాక్ అబోనే ఉంది. పర్ఫెక్ట్గా ఐడియా లేదు, ఎందుకంటే వన్ ఇయర్ అబో అయిపోయింది కొనేసి. సో మీకు రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకంటే అర్థమైపోతుంది, మేము ఎవ్రీ వీకెండ్ అంటే సండే రోజే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ మార్కెట్ నుంచి వారానికి సరిపడా తెచ్చుకుంటాము. ఇది సండే రోజు షూట్ చేసిన వీడియో, అందుకే ఏమీ లేవు. అట్లా ఖాళీగా ఉన్నప్పుడు తీస్తేనే మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పేసి అయితే షూట్ చేసిన. సో ఫోర్ ర్యాక్స్ రెండు బాక్సెస్ వస్తాయి. కింద బాక్స్లో అన్ని పికిల్స్ ఉంటాయండి. ఏమేమి పికిల్స్ ఉంటాయి చెప్పానా? నిమ్మకాయ, ఉసిరికాయ, పండు మిరపకాయ, చింతకాయ, తర్వాత ఆవకాయ. ఆవకాయ లోపల ఏం పెట్టను, బయటనే ఉంటుంది. సో చింతకాయలో కూడా రెండు వెరైటీస్, తొక్కతో ఉన్న చింతకాయ, తొక్క లేకుండా గుజ్జుతో పెట్టిన చింతకాయ. ఏం చేస్తావు మీరు అన్ని పికిల్స్ ఎక్కువ తింటారా కవిత అంటే, అట్లేం లేదండి, అసలు పిల్లలు తినరు, ఈయన తినేది తక్కువే, నేను తినేది తక్కువ. కాకపోతే నాకేంటి అంటే అన్నీ ఉండాలి ఇంట్లో అన్న ఒక ఫీలింగ్ అన్నట్టు, ఇల్లు నిండుగా అన్నీ ఉండాలనేది. ఇందులో వచ్చేసి ఏమో మనం బిర్యానీ చేస్తుంటాం కదా, నేను బాగా చేస్తాను చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ. ఆ బిర్యానీస్కి వాడే అవన్నీ కూడా ఆ బాక్స్లో ఉంటాయి. ఇక ఫ్రీజర్ అంతా కూడా అమ్మ పంపించిన పొడులతో నిండిపోయి ఉంటుందండి. అమ్మ నాకు సంవత్సరానికి ఒకసారి సరిపడా పసుపు, మిరప్పొడి పంపిస్తుంది, చింతపండు. ఈ పల్సెస్ ఏమో అక్క వాళ్ళు పంపించినాయి, అవి ఏమో మజ్జిగ మిరపకాయలు, ఇవి కొన్ని బెబ్బర్లు టీచర్ పంపించినవి కూడా ఉన్నాయి. సో నేనేంటంటే పొడులు అస్సలు బయట నుంచి వాడను. పొడులు అన్నీ కూడా made by me or made by అమ్మ. సో అవి ఏంటి అంటే ధనియాల పొడి, జీలకర్ర మెంతాల పొడి, గరం మసాలా, ఇవన్నీ కూడా అమ్మ పంపించినాయి. కొన్ని ఎక్కువే పంపిస్తుంది, రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటా. అందుకే అవన్నీ ఫ్రీ ఫ్రీజర్లో అయితే పెట్టేస్తాను. ఆ కింద ఉన్నది కూడా నిమ్మకాయ చట్నీయే. సో ఏం చేస్తానంటే ఒక్కొక్కసారి అడిగిన వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను, మధ్య మధ్యలో అట్లా పెట్టుకుంటూ ఉంటాను. సో ఇదండి ఫ్రిడ్జ్. ఇంకొకటి ఇంట్రెస్టింగ్ది చూపిస్తాను చూడండి. నాకు మజ్జిగ మిరపకాయలు నేను ఒక్కదాన్నే తింటాను మా ఇంట్లో, అందుకని చెప్పేసి వేయించుకొని ఈ బాక్స్లో పెట్టి ఇట్లా పెట్టుకుంటాను. ఎన్ని రోజులైనా అంతే ఫ్రెష్గా ఉంటాయి, అంతే గట్టిగా ఉంటాయి. సో రోజు ఒక రెండు అట్లాగా తింటూ ఉంటాను, కొన్ని నాకు ఇంట్రెస్ట్ అది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, మిగతా అంతా ఖాళీగా ఉంది. సో ఇదండి ఈరోజు నా ఫ్రిడ్జ్ గురించిన వీడియో. సో మీకైతే మీరు అడిగిన డీటెయిల్స్ అన్నీ చెప్పే ఉంటాను అని అనుకుంటున్నాను. సో ఓకే అండి, thank you.